హాయ్ ఫ్రెండ్స్, మా మల్బరీ చెట్టుకు, ఇంటి ముందులో ఉన్న మల్బరీ చెట్టుకు పండ్లు అయితే చాలా బాగున్నాయి.
చూడండి ఫ్రెండ్స్.
తెంపు. ఇంకా
ఇంకా ఈడ ఉంది కానీ కొంచెం కచ్చిగా ఉంది.
కచ్చి ఉంది ఇంకోటి ఇది.
ఇంకా ఇక్కడ ఉంది.
నేనే ఈడ నల్లది ఉంది చూడు ఒకటి.
చూపిస్తా.
ఆ ఆకుది
ఓ, కింద పడిపోయింది.
కింద పడింది. ఇంకే తినవా నోట్లో? పండ్లు అయితే మంచిగా ఉన్నాయి, ఎర్ర అయినాయి, ఇంకా నల్లగా అవుతాయి. ఇంకా చూద్దాం.
అటు సైడ్ ఉన్నాయి. బా మాయా, నేను తింటున్నా, సూపర్ ఉందని చెప్తా.
తిన్నావా?
ఒకటి తిన్నా, ఒకటి తింటున్నా. దా.
ఫస్ట్ టైం కాసినాయి ఫ్రెండ్స్ ఇవి. తిన్నావా ఇది?
ఫస్ట్ టైం కాసింది. ఒకటి తినేసిన, ఒకటి తింటున్నా. చాలా బాగున్నాయి.
తీయగా ఉన్నాయా ఇట్లా పుల్ల ఉన్నాయి?
పుల్లగా కొంచెం తీయగా.
చిన్న చిన్న అయితే ఇప్పుడే కాసినాయి. ఇవి ఆరోగ్యానికి మంచివి ఇవి. ఇంకా
ఏంటి బాబు?
ఇవి కూడా కాసినాయి. ఇంకా ఫస్ట్ టైం ఇవి కాయడం ఇప్పుడు మా జీవితంలో ఫస్ట్ టైం తినడం ఇవి. ఈ పండ్లు మా చెట్టు ఈ ఊర్లో మా ఇంటి దగ్గరనే ఉన్నాయి. ఈ చెట్టు నాటిన కాడ నుంచి 6 నెలలు అయింది ఇప్పటి వరకు. ఇదే మొదటిసారి ఖాతా. చూసిరు కదా ఫ్రెండ్స్. ఇంకా 2-3 రోజులు అయితే ఆ పండ్లు అనేది మంచిగా ఎర్రగా నల్లగా అవుతాయి, తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్టు మాకు మరింత కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Bye bye.